Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది. కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, సామాన్యులు కాదు, డైరెక్ట్గా గతంలో అధికారంలో ఉన్నటువంటి ఆ అధికారంలో పాలు పంచుకున్నటువంటి వాళ్ళే ఈ మాట చెప్తున్నారు. బీఆర్ఎస్ నేతే ఎవరో కాదు, కవితే, కేసీఆర్ కుమార్తె కవితే ఈ వ్యాఖ్యలు కూడా చేసింది. ఎస్, మూర్తి గారి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఏంటి, ఇది తప్పు కదా అంటే దాని మీద ఆవిడ స్పందిస్తూ అసలు ఇది వినడానికే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఇది అసలు వినడానికే నాకు చాలా చిరాగ్గా ఉంది, అసలు ఎలాగా జరిగిందో నాకైతే తెలియట్లేదు. బట్ ఇది కేసీఆర్కి అయితే తెలిసి ఉండకపోవచ్చు, ఆయన బోళాశంకరుడు, ఆయన ఎవరికైనా ఇచ్చేటువంటి వ్యక్తి తప్ప ఇలాంటి చిల్లర పనులు చేస్తాడని నేనైతే అనుకోను. 100% ఆయనకైతే తెలిసి ఉండకపోవచ్చు, బట్ మిగతా వాళ్ళు ఎవరన్నా చేసి ఉండొచ్చేమో. ఎందుకంటే నాతో ఉన్నటువంటి వ్యక్తులకే ఫోన్ ట్యాపింగ్ అయింది, మీరు రావాలంటూ సిట్ వాళ్ళకి నోటీసులు పంపించింది. వాళ్ళు వచ్చి అడిగారు, వెళ్ళండి, వెళ్ళి మీరు చెప్పాల్సింది మీరు చెప్పండి, వాళ్ళు ఏం చెప్తారో చూడండి అని చెప్పి నేను పంపించా. అంటే నాతో ఉన్న వాళ్ళ ఫోన్లే ట్యాప్ అయ్యాయంటే మిగతా వాళ్ళ ఫోన్లు ట్యాప్ అయినట్టే ఖచ్చితంగా అయ్యి ఉండొచ్చు అని చెప్పి స్పష్టం చేశారు. సో ఇప్పుడు ఏం చెప్తారు బీఆర్ఎస్ నేతలు, ఫోన్ ట్యాపింగ్ అవ్వలేదు అని చెప్తారా? అప్పట్లో కేటీఆర్ కూడా ఒప్పుకున్నారా, చేసుంటే చేసి ఉండొచ్చు, ఎవరో ఒకళ్ళు ఇద్దరు చేసి ఉండొచ్చు అంటే ఆయనే ఒప్పుకున్నారు. బట్ ఈ టెలిగ్రాఫ్ చట్టం అనేది వీటిల్లో అంత ఈజీ కాదేమో, బట్ వాస్తవాలన్నీ బయటకు వస్తే ఖచ్చితంగా అరెస్టులు అనేవి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని కేసీఆర్ కూతురు కవితే ఒప్పుకుంది కాబట్టి ఈ విషయంలో ప్రజలు కూడా ఎవరు అనుమాన పడక్కర్లేదు. తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటే మాలాంటి జర్నలిస్టులను ఎవరు తిట్టక్కర్లేదు. ఫలానా పచ్చకండువా వేసుకున్నావా, లేదంటే ఇంకోటి వేసుకున్నావా, లేదంటే వాడితో తిరుగుతున్నావా, వీడితో తిరుగుతున్నావా, బీజేపీ కుక్కవా, ఇలాంటి కామెంట్లు అస్సలు పెట్టక్కర్లేదు. ఎందుకంటే ఇది నేను చెప్పినటువంటి మాట కాదు, కవిత చెప్పినటువంటి మాట. ఇప్పుడు కొత్తగా ఏమొస్తుందంటే కవిత ఈ మాటలు మాట్లాడింది కాబట్టి అది కూడా ఎవరికి ఇచ్చింది, TV5 మూర్తి గారికి ఈ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూ అనేది ఇచ్చారు కాబట్టి కవిత కూడా టీడీపీలో జాయిన్ అయిపోతుందా, తండ్రికి అన్నకి వెన్నుపోటు పొడిచిన కవిత అని చెప్పి బీఆర్ఎస్ శ్రేణులు రేపటి నుంచి దానికి సంబంధించినటువంటి థంబ్నెయిల్స్, కామెంట్స్, సోషల్ మీడియా పోస్టులు ఇవన్నీ మొదలు పెడతాయి. సేమ్ టు సేమ్ అక్కడ షర్మిల గారికి ఏదైతే జరుగుతుందో ఇక్కడ కవిత గారికి కూడా అదే జరగబోతోంది. సో ఈ విషయంలో కవిత గారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వ్యక్తిత్వ హననం వైఎస్ఆర్సీపీ అటు కవిత మన షర్మిల గారికి సంబంధించి ఏ విధంగా చేసింది, చేస్తోంది అనేది ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. మొన్న కూడా చూసాంగా ఆ పంచ్ ప్రభాకర్ రెడ్డి అనేటువంటి వాడు ఏ విధంగా మాట్లాడాడు షర్మిల గారి మీద. ఇప్పుడు ఇక్కడ కవిత గారి మీద కూడా షురూ అవుతాయి, డెఫినెట్గా అవుతాయి. కేసీఆర్ కూతురు అని కూడా చూడరు, కేసీఆర్ కడుపున చెడబుట్టింది అని మొదలు పెడతారు, నువ్వు చూసొచ్చావా అని. అవసరమైతే లిక్కర్ కేసు ఏదైతే ఉందో లిక్కర్ కేసులో నువ్వు బయటికి రావడానికి మీ నాయనే కారణం, నీకు మర్చిపోయిండావా, ఇవన్నీ మొదలు పెడతారు. లిక్కర్ స్కామ్ ఏదైతే జరిగిందో ఆ లిక్కర్ స్కామ్ కూడా నీ స్వార్థం కోసం నువ్వు చేసుకున్నావు, నువ్వు చేసి కేసీఆర్ని బదనాం చేసావు, బీఆర్ఎస్ని బదనాం చేసావు, నీ వల్లే పార్టీ ఓడిపోయింది. ఈ మాటలన్నీ ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో వస్తాయి, సోషల్ మీడియాలో పోస్టుల కింద వస్తాయి. రేపటి నుంచి వరుసగా అన్నింట్లో కూడా వాళ్ళ అనుకూల మీడియా ఏదైతే ఉందో అన్నింట్లో కూడా ఇదే రకమైనటువంటిది ఉంటుంది. కేసీఆర్ గారి మీద కంప్లీట్ తప్పుడు ప్రచారం చేస్తున్న కవిత, లేదంటే కేటీఆర్ని తక్కువ చేస్తున్న కవిత అంటూ. 100% చెప్పాను కదా, భావదారిద్ర్యం అనేది ఉంటుంది, స్వార్థం అనేది ఒకటి కళ్ళు కప్పిపోయి ఉంటుంది చూసారా, అలాంటప్పుడు ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఖచ్చితంగా షర్మిల కవితకి మద్దతుగా నిలబడతారు. నేను ఏదైతే ఫేస్ చేశానో ఇప్పుడు నువ్వు కూడా ఫేస్ చేయబోతున్నావు, సో చూసుకో జాగ్రత్తగా అని చెప్పి. సో ఆవిడ జాగృతి దీనికి సంబంధించే ఉంటారా, లేదు వేరే పార్టీ కింద ఏమైనా పెట్టుకుని దాన్ని నడిపించుకుంటారా, లేదు ఇతరత్ర ఏమైనా ఉంటాయా అనేది ఆవిడ డెసిషన్. మనం ఏం చేయలేము, మనం చెప్పలేం కూడా. బట్ ఇండిపెండెంట్గా ఉంటారు అనేది మాత్రం ఒకటి చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగింది, ఇది కవిత గారే చెప్తున్నారు. రేపొద్దున సిట్ అధికారులు మొత్తం అందరినీ విచారించి ఏం జరిగింది ఏంటి అనేది కూడా బయట పెడతారు, ఎవరున్నారు అనేది. సో కేసీఆర్ అయితే ఇది చేయించలేదు అని అంటున్నారు. బట్ కేసీఆర్కి అవసరం లేదు అనుకుంటే మరి ఎవరు చేయించారు? కవిత గారికి తెలుసా? అది తెలిస్తే ఎందుకు బయటపెట్టడం లేదు? ఈ క్వశ్చన్ కూడా అడగాలి. లేదంటే ఆవిడకేదో మద్దతుగా మాట్లాడేస్తూ మిగతా వాళ్ళని తిడుతున్నాం అనుకుంటారు. ఎందుకంటే అసత్యారోపణలు ఉన్నప్పుడు వాటిని కూడా ప్రశ్నించాలి కదా, ఎందుకంటే నిజాలు కావాలి అనుకున్నప్పుడు. బట్ ఓపెన్ అయిపోయి చాలా క్లియర్గానే చెప్పారు. ఇంట్లో ఉన్నటువంటి విభేదాల గురించి చెప్పారు, పార్టీలో ఉన్నటువంటి దెయ్యాల గురించి మాట్లాడారు. ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కూడా చాలా సంచలనం అవుతోంది. ఎవరెవరో ఫోన్ ట్యాప్స్ ఇలా చేశారు, ఇలా విన్నారు అని వస్తున్నాయి అంటే అది నాకు వినడానికి చాలా చిరాగ్గా ఉందని మొదలుపెట్టి ఆవిడ చెప్పొచ్చినటువంటి మాట. ఇంకేంటి మరి కవిత చేసినటువంటి ఈ వ్యాఖ్యల మీద, ఫోన్ ట్యాపింగ్ ఇష్యూకి సంబంధించిన దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.